Shravana masam వెళ్లేలోపు ఉప్పుతో ఇలా చేయండి. Lakshmi Devi మీ ఇంట్లో కోటి రూపాయలతో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. శ్రావణమాసం పరమ పవిత్రమైన మాసం, చాలా శక్తివంతమైన మాసం. ఈ మాసంలో చేసే పరిహారం కావచ్చు, అమ్మవారికి ఇష్టకరమైన అంటే పని కావచ్చు, ఏదైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. ఉప్పు పరిహారం చేయటం వల్ల అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, బాగుంటుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనకనండి, శ్రావణమాసం ప్రతిరోజు కూడా పర్వదినంగానే పరిగణిస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ఉప్పు పరిహారం చాలా చాలా మనకు అంటే శక్తినిస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి శ్రావణమాసం వెళ్ళేలోపు ఈ పరిహారం తప్పక ఆచరించండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పుని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదని భావిస్తూ ఉంటారు. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే ఏర్పడుతుంది, అనుకున్న కోరికలన్నీ కూడా తీరిపోతాయని అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి, ఇల్లు మొత్తం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. ఉప్పుని ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి, అలానే కాకుండా ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో ఏంటంటే సముద్ర గర్భము నుంచి Lakshmi Devi ఉద్భవించింది. సముద్ర గర్భము నుంచి ఉప్పు కూడా అంటే తయారయ్యింది కాబట్టి ఉప్పుని Lakshmi Devi రూపంగా భావిస్తారు. సముద్రం Lakshmi Devi పుట్టినిల్లుగా పరిగణిస్తూ ఉంటారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలన్నా ఉప్పు పరిహారం ఖచ్చితంగా చేయాలి. అలానే కాకుండా ఏంటంటే వాస్తుశాస్త్ర ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావితమైనది అని మనకు చెప్పటం జరుగుతుంది. అలానే కాకుండా ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఉప్పు ఒకటి మాత్రమే అండి మన నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా తీసేస్తుందన్నమాట. అలాగే చేతిలో డబ్బు నిలవనప్పుడు కూడా ఉప్పు పరిహారం చేస్తే మాత్రం తప్పకుండా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఉప్పుతో చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ రావటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఎక్కడికైనా బయటికి అంటే వెళ్ళేటప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు ఏంటంటే మీరు ఉప్పుని చూసి బయలుదేరండి. మీరు ఏంటంటే కనుకనండి వెళ్ళే పని శుభ వార్తతో తిరిగి ఇంటికి వస్తారనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా ఇలా ఉప్పు పరిహారాలు చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తాయన్నమాట. ఉప్పు అమ్మవారి రూపం కాబట్టి ఉప్పుకు చాలా శక్తి ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతుంది. ఉప్పు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. చాలామంది కూడా ఏంటంటేనండి చేతిలో చిల్లి గవ్వ ఉండదు. అసలు ఏం చేస్తే మాకు డబ్బు నిలుస్తుంది, అసలు మేమేం చేసుకుంటే మా దగ్గర ధనవర్షం కురుస్తుంది, అలానే కాకుండా డబ్బు ఎందుకు మా దగ్గర ఉండదు అని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉప్పు పరిహారం శ్రావణ మాసం వెళ్ళేలోపు చేయండి. డబ్బు ఖచ్చితంగా మీ చేతిలో నిలకడగా ఉంటుంది. అలానే కాకుండా ధన ద్వారాలను కూడా తెరిపిస్తుందన్నమాట ఆ తల్లి. మీరేం చేయండి అంటే కనుక చక్కగా మనం శుక్రవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, లేదంటే శనివారము, లేదంటే కనుక బుధవారం తిథి రోజు కూడా అండి. ఏం చేయాలంటే ఒక సోమవారం కావచ్చు. ఈ శ్రావణమాసం వెళ్ళేలోపు అన్ని రోజులు కూడా మంచి రోజులే కదా. కాబట్టి ఏంటంటే మీరు ఒక చిన్న అంటే మట్టి పాత్ర కానీ లేదంటే ఒక గాజు పాత్రను కానీ తీసుకోండి. తీసేసుకుని అందులో మీ చేతితో అంటే గుప్పెడంత ఉప్పుని పోయండి. అంటే కుడి చేతితో మాత్రమే పోయండి. రాళ్ళ ఉప్పుని వాడాలి. దీన్ని రాక్ సాల్ట్, కల్లుప్పు అలానే కాకుండా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కాబట్టి ఇలా పోసేసి అమ్మవారి పటం ముందు పెట్టేసి అందులో అంటే ఒక 11 రూపాయలు, 21 రూపాయలు, లేదంటే 116, లేదంటే 216, మీ ఇష్టం, మీ శక్తికి అంటే కొలది, మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు ఏంటంటే కనుక ఆ ఉప్పులో డబ్బుని పెట్టండి. అలా డబ్బుని పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రండి, 11 రూపాయలు పెడితే జేబులో పెట్టుకోండి. 21 రూపాయలు పెట్టినా సరే ఆ ఉప్పులో పెట్టిన డబ్బు 24 గంటల తర్వాత దానికి ఏంటంటే అత్యంత శక్తి ఉంటుందన్నమాట. అతీత శక్తిని ఏంటంటే కనుక ఆ తల్లి ఆ డబ్బుకు ప్రసాదిస్తుంది. డబ్బంటేనే Lakshmi Devi కాబట్టి ఉప్పులో పెట్టడం వల్ల ఇంకా శక్తిని కలిగి ఉంటుందన్నమాట. అలా కలిగి ఉన్న ఈ డబ్బుని తీసుకుని మనం పెట్టుకునే పర్సులో దాచుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డబ్బుని మనము ఏంటంటే ఖర్చు చేయకూడదు, అలాగే ఉంచుకోవాలన్నమాట. అలాంటప్పుడే మనకు ఫలితం అనేది అధికంగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీరు 216 పెట్టినా 516 పెట్టుకున్నా సరేనండి, అదేంటంటే కనుక ఇంట్లోనే దాచిపెట్టుకోండి. లేదంటే ఉప్పులోనే పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి, సరిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత 24 గంటలు దాటిన తర్వాత కావచ్చు, 48 గంటలు దాటిన తర్వాత కావచ్చు, మీరు వారం రోజులు పెట్టుకుంటే వారం రోజులు కావచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఆ ఉప్పుని తీసేసి పారే నీటిలో పడేయండి. అలా చేస్తే చాలా వరకు కూడా అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీరు సంతోషంగా ఉండేలాగా చూస్తుంది, ధనానికి సంబంధించిన సమస్యని తీరుస్తుంది, అలానే ధన ద్వారాలను తెచ్చుకునేలాగా ఆ తల్లి చేస్తుందని చెప్పొచ్చు. ధన ద్వారాలు మూసుకుపోయి ఉన్నప్పుడు డబ్బు అనేది అస్సలు రాదనమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అలాంటప్పుడు మనకు చాలా బాధలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఈ పరిహారాలు అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు మీ వీలుని బట్టి, మీకు అంటే ఉండే సమయాన్ని బట్టి పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇది చాలా చాలా శక్తివంతమైనదండి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. లక్ష్మీదేవికి మాత్రం చాలా ఇష్టకరమైన పరిహారం అని చెప్పొచ్చు. దీనికి మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇంట్లో మనం కొన్ని సిచ్యువేషన్స్లో కొన్నిసార్లు ఏంటంటే కనుక భరించలేక కష్టాలు పడుతూ ఉంటాం. ఆర్థికంగా మనకు బాగా అసలు కలిసే రాదనమాట. చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధ మనని వెంటాడుతూనే ఉంటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుందో కూడా మనకు తెలియక మనం కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ ఉప్పు పరిహారం ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు ఆ తల్లి అనుగ్రహాన్ని తప్పక అంటే ప్రసాదిస్తుందన్నమాట. అలానే కాకుండా మీ ఇంట్లో ఉండే ఏదైతే బాధ ఉంటుందో, సమస్య ఉంటుందో, ఇబ్బంది ఉంటుందో అదంతా కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది.
చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. మనం ఏంటంటే కనుకనండి, పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాలు బయటికి వెళ్ళిపోతాయి. ఇంటిపై ఉండే అంటే చెడు కన్ను కావచ్చు, నరకన్ను కావచ్చు, నరదిష్టి కావచ్చు, చెడు దిష్టి కావచ్చు, అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లో అంటే పదే పదే నెగిటివ్ ఎనర్జీ ఉందని మీకు అనిపిస్తున్నా, మీరు డౌట్ పడుతున్నా, లేదంటే కనుక మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందండి అనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే అప్పుల పరంగా కూడా చేయొచ్చు, కష్టం పరంగా కూడా చేయొచ్చు. ఆ కష్టాన్ని మీరు భరించలేక బాధపడుతున్నా సరే ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా మీకైతే ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ పరిహారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం అనమాట. కాబట్టి మీ కష్టంతో పాటు మీ బాధ కూడా తొలగిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పాత్రను తీసుకుని అందులో గుప్పెడంత ఉప్పుని పోయండి. రాళ్ళ ఉప్పు మాత్రమే వాడాలి. మిగతాది మనం కూరల్లో వాడుకునే సన్నుప్పుని వాడితే మనకు పెద్దగా ఫలితం రాదు. అలా ఉప్పుని తీసేసుకుని అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని ఆవాలండి, చిటికెడు ఆవాలన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఆవాలను పోసేసి 5 రూపాయల బిల్లని తీసుకుని ఆ ఉప్పులో పెట్టేసి మీ సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో మీకు ఏ సమస్య వస్తుంది, ఏ బాధ వస్తుంది, దేనితో మీరు బాగా ఇబ్బంది పడిపోతున్నారు, మీ ఇంట్లో చెడు ఉండడం వల్ల బాధపడిపోతున్నారా, మీ ఇంట్లో ఇబ్బంది ఉండటం వల్ల బాధపడిపోతున్నారా, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా కష్టాన్ని మీరు అనుభవిస్తున్నారా, సుఖాలు లేక దుఃఖాలని మీరు అంటే మొత్తం దుఃఖంతోనే మీ జీవితం అంతా కూడా అంటే గడిచిపోతుందా, అయితే అలాంటప్పుడు ఈ పరిహారం చేయండి. ఏం చేయాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రోజైనా చేసుకోండి పర్వాలేదు, కానీ ఇది మాత్రం మన ఇంట్లో ఖచ్చితంగా 48 గంటలు ఉండాలి. 48 గంటలు అంటే కనుక 2 రోజుల పాటు ఆ గిన్నె అలాగే పెట్టుకోవాలి. మీరు వంటగదిలో పెట్టుకోవచ్చు, పూజ గదిలో పెట్టుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అండి. ఎక్కడ పెట్టినా కానీ ఫలితాలు వస్తాయి, ఎక్కడ పెట్టినా కానీ మీకైతే మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇలా ఏంటంటే కనుక ఒక గాజు బౌల్ కావచ్చు, ప్లాస్టిక్ది కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మట్టి మూకుడు కావచ్చు, అంటే పెద్ద సైజులో ఉండే ప్రమిద కావచ్చు, ఏదైనా సరే తీసుకొని అందులో ఏంటంటే కనుక కుడి చేతితో ఒక రాళ్ళ అంటే గుప్పెడంత రాళ్ళ ఉప్పుని, రాక్ సాల్ట్ని పోసేసి చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, కొన్ని చిటికెడ ఆవాలు, 5 రూపాయల బిల్ల పెట్టి ఇల్లంతా కూడా కలియ తిరగాలి. ఇంట్లో తిరిగేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. ధనానికి సంబంధించిన సమస్య అయితే దాని గురించి సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఆర్థికంగా బాగా కలిసి రావాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలి, నకారాత్మక శక్తులు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలనేసి మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ ఇష్టాన్ని బట్టి మీకు వంటగదిలో పెట్టే వీలుంటే 20 అంటే 48 గంటలు మీ వంటగదిలో పెట్టుకోండి. 2 రాత్రులు ఖచ్చితంగా ఆ ఉప్పు మన ఇంట్లో నిద్రించాలి. అలానే కాకుండా మీకు ఒకవేళ వంటగదిలో పెట్టే వీలు లేదు, వంటగది చిన్నగా ఉందంటే కనుక పూజ గదిలోనైనా సరే ఒక అంటే దేవుడి పటాల దగ్గర కానీ దేవుడి పటాలకు కొంచెం దూరంగా కానీ పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా అండి, ఆ ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు అనేది ఏంటంటే కనుక కొంచెం బ్లాకిష్గా అంటే బ్లాక్గా లైట్ లైట్గా బ్లాక్ అవుతుంది అనమాట. లేదంటే కొంచెం కొంచెం గ్రీన్గా అవుతుంది, లేకపోతే మొత్తం దగ్గరకు ఉప్పు అనేది గడ్డ కట్టి మొత్తం అంటే ఎలా అవుతుందంటే కనుక నీరు నీరుగా అవుతుందన్నమాట. అలా అయినప్పుడు మనం అంచనా వేసుకోవాలి, మన ఇంట్లో చెడుంది కాబట్టి ఇలా జరిగింది, మన ఇంట్లో అంటే ఇబ్బంది ఉంది కాబట్టి ఇలా జరిగింది, మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అధికంగా ఉండటం వల్ల ఈ ఉప్పు అనేది చెడిపోయింది, అలాగే మనకు కష్టాలు కూడా ఉండటం వల్ల కూడా ఉప్పు చెడిపోతుంది. ఇలా దేని పరంగానైనా సరేనండి, మీ ఇంట్లో ఏదైనా అంటే చెడు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ ఉప్పు కొంచెం అనేది పాడైపోతుంది అనమాట. లైట్ లైట్గా కొంచెం పాడైపోతుంది. మనం అప్పుడు మనకు తెలిసిపోతుంది అనమాట. మనం ప్రత్యేకించి ఇంకా మనం దాన్ని అంటే గమనించాల్సిన అవసరమే లేదు. ఆ ఉప్పుని చూస్తేనే మనకు మన స్థితిగతి ఏంది, మన జీవితం ఏంది, అలానే మన ఇంటి పరంగా ఎంత ఎలా ఉంది, అలానే కాకుండా మనం ఎలా బ్రతుకుతున్నాం అవన్నీ కూడా బయటపడిపోతాయి అనమాట. ఎందుకంటే అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక ఉప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అలా చేంజ్ అయిపోయినప్పుడు ఏంటంటే మనం గమనించుకోవాలి, మన ఇంట్లో చెడుంది కాబట్టి ఇలా జరుగుతుందనేసి దాన్ని తీసేసి ఉప్పుని ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక ఇలా రావి చెట్టు మొదట్లో కానీ అరటి చెట్టు మొదట్లో కానీ గోతిని తీసేసి ఆ ఉప్పుని పడేయకుండా ఏంటంటే పాతి పెట్టండి. 5 రూపాయల బిళ్ళతో సహా పాతి పెట్టండి. చూడండి మీ సుడి ఎంతలా తిరిగిపోతుంది, మీకు ఎంతలా అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుంది. కానీ 2 రోజుల పాటు అది ఖచ్చితంగా మన ఇంట్లో పెట్టుకోవాలి. అంటే 48 గంటలు గడిచిపోయిన తర్వాతే ఆ ఉప్పుని తీసేసి బయట పాతి పెట్టాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు ఏదైతే గట్టిగా సంకల్పం చెప్పుకొని పరిహారం చేస్తారో ఆ సంకల్పం ఏంటంటే కనుక తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ సంకల్పం అనేది తప్పకుండా నెరవేరుతుంది. అలానే కాకుండా డబ్బు కోసం చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్య తీరుతుంది, ఇంటి కోసం చేస్తే ఇంటికి సంబంధించిన సమస్య తీరుతుంది. మీ ఇంట్లోకి అమ్మవారు రావాలి, తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఆ అమ్మవారి అంటే రావటం, అమ్మ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం ఇలాంటివి కూడా మీరు చూస్తారు. అలా ఉప్పు చెడిపోయినప్పుడు, నల్లగా మారినప్పుడు ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోతున్నాయి. ఉప్పంతా కూడా చెడుని తీసేసుకుంది, ఉప్పంతా కూడా బాధని లాగేసుకుంది, ఉప్పంతా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే మనకు తెలియకుండా కారాత్మక శక్తులు ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసుకుంది అని మనం అంచనా వేసుకుని ఆ తర్వాత కింద పడకుండా చక్కగా జాగ్రత్తగా తీసుకెళ్ళి ఆ ఉప్పుని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి పెట్టి వస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు మీ ఇంట్లో ధూపం వేసుకోండి. అలా కనుక వేసుకున్నట్టయితే మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. ఆ ఇంట్లో ఇంకా Lakshmi Devi ఉన్నట్టే అని మనం అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లోకి వచ్చినట్టే అని కూడా మీరు ఇంకా నమ్మొచ్చు అనమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు ఎక్కువగా కష్టాలు పడుతున్నారు, ధనం రావటం లేదు, ఇబ్బందులు అధికంగా ఉన్నాయి, ఎంత చేసినా కానీ మాకైతే బాగా కలిసి రాదండి, చాలా వరకు కూడా బాధే అండి. మేమైతే చాలా మందిని చూస్తూ ఉంటాం, బాగా బ్రతుకుతూ ఉంటారు, మా జీవితాలు ఏంటో మేమైతే ఇలాగే ఉండిపోయాము, అసలు మేము ఎప్పుడు బాగుపడతాము, మేము ఎప్పుడు అంటే మంచిగా ఉంటాము, మాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయని బాధపడే వారికి అయితే the best పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. ఎంతలా మీరైతే ఆశ్చర్యపోతారంటే కనుక మీ జీవితం అయితే ఖచ్చితంగా మారిపోతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు అన్ని విధాలుగా కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని నమ్మకంతో చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా అండి ఉప్పు పసుపుని వేసేసి ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉండే చిన్న చిన్న నరదిష్టి కావచ్చు, అలానే కాకుండా ప్రతికూల శక్తులు కావచ్చు, మనకు తెలియకుండా మన ఇంట్లో ఏర్పడే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉంటాయండి. అవన్నీ కూడా ఏంటంటే కనుక బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. బయటికి అంటే మనమే పంపించిన వారం అవుతామని చెప్పొచ్చు. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు వారి ద్వారా ప్రవేశించే చెడు కూడా మన ఇంట్లో ఉండిపోతుంది కదా. అలాంటి చెడుని మనం తరిమి కొట్టడానికి, అలాంటి చెడు నుంచి మనం బయట పడేసుకోవటానికి పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇది చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఉప్పు మాత్రం Lakshmi Devi రూపం కాబట్టి ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చిటికెడంతా రాళ్ళ ఉప్పుని ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ఏంటంటే కనుక చక్కగా మీ పర్సులో ఉంచుకోండి. ఇలా ఉంచుకుంటే ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. శుక్రవారం రాళ్ల ఉప్పుని కొనుగోలు చేయటం వల్ల ఉప్పుతో పాటు Lakshmi Devi కూడా మీ ఇంట్లోకి వస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ధనాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒకసారి మనం చెప్పాం కదండి, శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఉప్పు పసుపును వేసుకొని చేస్తే ఇంట్లో ఉండే అనేక రకాల దిష్టి దోషాలతో పాటు ప్రతికూల శక్తులు కూడా దూరమైపోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంట్లో క్రిమి కీటకాలు, బ్యాక్టీరియా ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే శత్రునాశనం అనేది కూడా అవ్వటానికి అవకాశం ఉంటుంది. అంటే శత్రువులు మన ఇంటిపై ఏదైనా చేస్తే దాన్ని కూడా తిప్పికొట్టడానికి ఏంటంటే కనుక చక్కగా ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.